ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ దేవుని జనాంగమా, మానవ జ్ఞానం వ్యర్థం అనే వాక్యంగా సెలవిస్తూ ఉంది. వ్యర్థమైన లోక జ్ఞానంతో నింపబడిన మనం వాస్తవానికి అజ్ఞానులం. కాబట్టి మనం మన జ్ఞానం ప్రకారం జీవిత నిర్ణయాలను తీసుకోవడం కానీ, నిర్ణయాలు ఎంపిక చేసుకోవడం కానీ జరిగితే అది గొప్ప ప్రమాదానికి దారితీస్తుంది. మనలను, మన సమస్యలను నిజమైన జ్ఞానవంతుడు, సర్వజ్ఞాని అయిన ప్రభువు చేతిలో పెట్టడం చాలా మంచిది. గమనిస్తున్నారా? ప్రభువు చేతిలో పెట్టడం చాలా మంచిది. భవిష్యత్తు దేవుని వద్ద ఉంది. భూమి మీద స్వల్పకాలం మనిషి జీ జీవించే మనిషికి ఈ స్వల్పకాలంలో అతనికి ఏది అత్యుత్తమైనదో ఎలా తెలుస్తుంది? గమనించండి. మనం అనుకుంటాం భవిష్యత్తు నా చేతిలో ఉందనుకుంటాం. లేదు, నీ చేతి గీతల్లోనో, నీ చేతి నీ నుదిటి రాతల్లోనో నీ భవిష్యత్తు ఉందనుకుంటాం. లేదు, నీ చేతి గీతల్లో లేదు. చూడుము, నిన్ను నా అరచేతుల్లో చెక్కుకొని ఉన్నాను అని తన చేతిలో చెక్కుకొనినటువంటి దేవుని చేతిలో నీ భవిష్యత్తు ఉంది. సో కావాలి కాబట్టి నువ్వు నమ్మాల్సింది నీ చేతులు రేఖ రేఖలను కాదు, లేదంటే నీ యొక్క అందరూపు రేఖలను కాదు నువ్వు నమ్మాల్సింది. చేతుల్లోనే ఒకవేళ భవిష్యత్తు ఉంటుంది అని అనుకుంటే what about చేతులు లేని వాళ్ళు? చేతులు లేని వాళ్ళకి చాలామంది ఉన్నారు కదా. కాళ్ళు చేతులు లేకుండా పుట్టిన వాళ్ళు ఉన్నారు, చేతులు లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు, యాక్సిడెంట్లో చేతులు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి భవిష్యత్తు లేదా? ఉందే. రేఖలను నమ్మొద్దు. దేవుడు చేసిన, చేతుల్ని చేసిన, మనల్ని చేసిన అందమైనటువంటి దేవుణ్ణి మనం నమ్మవలసిన వారు. చాలామంది జ్ఞానం కొరకు ఎంతో పెద్ద చదువులు చదువుతూ ఉంటారండి. అది తప్పు అని నేను అనడం లేదు, కానీ గొప్ప గొప్ప చదువులు చదివి మేము గొప్ప జ్ఞానం గలవారమని, వాక్య జ్ఞానం వ్యర్థమైనదని అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవానికి ఈ లోక జ్ఞానం వ్యర్థమైనదని Bible చెప్తుంది. యెషయా ఇరవై తొమ్మిది పద్నాలుగు, కాగా నేను మరలా ఈ జనుల ఎదుట ఒక ఆశ్చర్యకార్యము జరిగింతును, బహు ఆశ్చర్యముగా జరిగింతును, వారి జ్ఞానుల జ్ఞానము వ్యర్థమగును. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. వారి జ్ఞానుల జ్ఞానము వ్యర్థమగును, వారి బుద్ధిమంతుల బుద్ధి మరుగైపోవును. ప్రసంగి రెండు పదిహేను. కావున బుద్ధిహీనునికి సంభవించునట్లే నాకును సంభవించును గనుక నేను అధిక జ్ఞానము ఎలా సంపాదించితనని నా హృదయమందనుకొంటిని, ఇదియు వ్యర్థమే. అర్థమవుతుందండి? చాలామంది అధిక జ్ఞానం సంపాదించుకోవాలని పెద్ద చదువులు చదువుతూ ఉంటారు. అప్పట్లో మన పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు కదా, చదువుకోకముందు కాకరకాయ అన్నాడంట, చదువుకున్న తర్వాత what is this కేకరగాయ్ అన్నాడంట. కాకరకాయ కాస్త కేకరగాయ అయిపోయింది. ఎక్కువ చదువులు చదవడం కూడా అది మంచిదే, కాకపోతే ఒక్కసారి అది కూడా వ్యర్థమేనేమో అని అంటున్నాడు భక్తుడైనటువంటి జ్ఞాని అయిన సొలొమోను. ఈ లోక జ్ఞానం ఇచ్చే విద్య ఉద్యోగాలు నిన్ను ఆయన రాజ్యంలో చేర్చగలవా? చెప్పండి. జీవ కిరీటాలను ఇవ్వగలవా? చిన్నప్పుడు బాగా దేవునిలో ఉండే ఒక వ్యక్తి బాగా చదువుకొని అసలు దేవుడే లేడని మొదలేశాడు. బాగా సైన్స్ చదివి మనిషి కోతి నుండి పుట్టాడని చెప్పడం మొదలుపెట్టాడు. మానవ జ్ఞానానికి దేవుని జ్ఞానానికి వ్యత్యాసం ఉందే. మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో, అయితే మానవులు బోధించే విషయాలు దేవుడు తెలియజేసిన విషయాలతో విభేదిస్తుంది విభేదిస్తుంటే అన్ని సందర్భాల్లో మానవులు బోధించే విషయాలే తప్పై ఉంటాయని మనకి తెలుసు. పరిణామ సిద్ధాంతాన్ని బట్టి ఇతర రంగాల్లో జరిగిన వైజ్ఞానిక ఆవిష్కరణలు బట్టి ఇక దేవుణ్ణి నమ్మాల్సిన అవసరం లేదని, సహజ క్రియల ద్వారా సృష్టి సహజ ప్రక్రియల ద్వారా సృష్టి జరిగిందని కొందరు శాస్త్రజ్ఞులు చెబుతూ ఉన్నారు. ఇది ఎంత విచారకరం అండి. కొన్ని రంగాల్లో విజ్ఞాన శాస్త్ర పురోగతి జరిగిన ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెరితనమే అని మానవ జ్ఞానం గురించి Bible చెప్పిన విషయాన్ని ఎల్లప్పుడూ సరైనదే. దేవుని అపారమైన జ్ఞానంతో పోలిస్తే మానవ యోచనలు వ్యర్థమైనవే. అవునంటారా కాదంటారా? మొదటి కొరింథీ మూడు పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలు. ఈ లోక జ్ఞానం మానవుల మనస్సులకు మనస్సులను హానికరమైన విషయంతో నింపుతుంది. అది గమనించాలి మనం. వాక్య జ్ఞానం అవసరం లేదని, ఈ లోకపు చదువు ముఖ్యమని, ఈ పోటీ ప్రపంచంలో చదువు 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 అని యవ్వన కాలమంతా హరించి వేసేది ఈ లోక జ్ఞానం. ప్రసంగి పన్నెండు ఒకటి, దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. ఈ లోక జ్ఞానం కొరకు అమూల్యమైన యవ్వన కాలం అంతా వ్యర్థం చేస్తున్నారు. జాగ్రత్త. నీ వెండి మొలతాడు తెగకముందే, బంగారు గిన్నె నలగకముందే, బావి దగ్గర పగిలిన మట్టి కొండలా నీ జీవితం వృధా కాకముందే, పగిలి బావిలో పడిపోయిన రాతి మూతలా నీ జీవితం వృధా కాకముందే నీ యవ్వన కాలంలోనే నువ్వు నీ సృష్టికర్తను స్మరించుకో. వయసంతా వయసంతా వృధా చేసిన తర్వాత అంతా వ్యర్థం అని చెప్పి ఏమి ప్రయోజనం? ప్రసంగి పన్నెండు ఆరు ప్రకారం వెండి తాడు విడిపోవును, బంగారపు గిన్నె పగిలిపోవును, ధార యొద్ద కుండ పగిలిపోవును, బావి యొద్ద చక్రము పడిపోవును. మన్నైది మన్నైనది వెనుకటి వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని ఎదుకు మరలిపోవును మరలా పోవును. సమస్తము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. సమస్తము వ్యర్థం. గమనిస్తున్నారు కదా, సమస్తము వ్యర్థం. కాబట్టి మన జ్ఞానం మీద కాదు, దేవుని జ్ఞానం మీద ఆధారపడదాం.
నీకు ఎంత అనుభవ జ్ఞానం ఉన్నా, బుక్ నాలెడ్జ్ ఉన్నా, జీకే ఉన్నా, నువ్వు అనుకోవచ్చు I have a so much of G K అంటే జనరల్ నాలెడ్జ్ నీకు ఉందనుకోవచ్చు. కానీ నీకు కావాల్సింది జనరల్ నాలెడ్జ్, జీకే కాదండి. నీకు కావాల్సింది జీకే అంటే గాడ్స్ నాలెడ్జ్, దేవుని యొక్క జ్ఞానం మనకు ఉండాలి. ఆ జ్ఞానంతో నింపబడదాం. అదే జ్ఞానంతో మన బిడ్డల్ని, మన మన కుటుంబాలను, మన సంఘాలను దేవుని యొక్క జ్ఞానంతో నింపుదాం. ప్రభు ఇచ్చిన ఆ రెండంచులు కలిగినటువంటి ఆ ఖడ్గము, వాక్యం అనే ఖడ్గంతో మనం ముందుకు వెళదాం. ప్రభు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.